Baby, baby, just take it out right. But gotta, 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 gotta. If you're so smart and handsome, your love will be so awesome.
ఎవరు తక్కువ కాకుండా సూపర్గా ఇచ్చారు అందరికీ మంచి మంచి క్యారెక్టర్లు సురేష్ గారు నాకు అనిపిస్తుంది. అండ్ Ajay and me team గురించి.
నేను ఇంకా అయిపోలేదు.
టీం గురించే కదా, అవ్వలేదా?
సిరి గారు అవ్వలేదండి,
సో అందరితో బాగా చేయించారు. So thank you so much. ఎందుకంటే Ajay వచ్చాడు కదా, మళ్ళీ మీరు అందరు ఫీల్ అవుతారు.
Ajay కాదు, Ajay.
Ajay okay feel అయ్యాడు పాపం, పేరు తప్పుగా చెప్పానని మాట్లాడు.
ఏం చెప్పంటారు? సేమ్ క్వశ్చన్ వద్దండి ప్లీజ్, అది ఆల్రెడీ బోరింగ్ అయిపోయింది. మీరు సేమ్ క్వశ్చన్ అడిగారంటే.
వద్దు, ఆ క్వశ్చన్ వద్దు, మీరు గాల్లో తేలేరు అర్థమైంది. ఇద్దరు హీరోయిన్లు ఉంటే తేలకుండా ఎలా ఉంటారండి, తేలిపోయారు.
Thank you very much.
సో మీ టీం అంతా, మీ టీం మొత్తం ఇక్కడే ఉంది, వాళ్ళే పిలిచారు మిమ్మల్ని.
I would like to thank all my team. First of all Naveen, Sriraj and Abhi. వీళ్ళు ఉన్నందుకే నాకు చాలా ఈజీ అయిందండి shooting. And special thanks to my director Suresh garu. ఈ ప్రాజెక్ట్లో నేను ఉండడానికి ఇంపార్టెంట్ పర్సన్ సురేష్ గారు, ఎందుకంటే ఆయన నన్ను ఈ ప్రాజెక్ట్ ఇన్వైట్ చేయలేదు, నేను ఈ ప్రాజెక్ట్లో ఉండాలని చెప్పి కొట్లాడారు. So sir, thank you very much for being there on my side. And special thanks to Vamsi garu మరియు చొకాకుల వెంకట్రావు గారు, and my music director Sai Karthik for giving me such a wonderful audio, and the beautiful ladies who work for this movie, Siri, Monisha and Kousalya. And special thanks to my cameraman. And చాలా బాగా చూపించారండి నన్ను, అంటే పోస్టర్ కంటే ఎక్కువ వీడియోలో మీకు రేపు కనిపిస్తుంది.
అవును, నాకు ఒక డౌట్ వచ్చింది, మీరు గాల్లో ఎగురుతూ ఉంటారు ఇలాగా, ఎందుకు ఎగిరినప్పుడు దెబ్బతాలా?
చెప్పండి. అంటే లేదండి, అదేదో ఫోటోషూట్లో తీశారు, నిజంగా ఎగరలేదు, అక్కడే నించొని.
అవునా, నిజంగా ఎగరలేదు. సరే, మిమ్మల్ని సేమ్ క్వశ్చన్ నేను అసలు అడగను, గాల్లో తేలేరా అని.
చెప్పండి.
Kousalya అండ్ మోనిషా వర్కింగ్ కాకుండా ఇద్దరు ఎవరు బ్యూటిఫుల్?
ఇద్దరునా? ఎక్కడున్నారు? ఇంకో హీరోయిన్ ఎక్కడుందో ఫస్ట్ చూపించండి నాకు.
రాలేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ పేరు చెప్పేస్తున్నా.
రాలేదు కాబట్టి ఇంకా మోనిష్ అనే బ్యూటిఫుల్ అని చెప్పాలి. ఇద్దరు ఉన్నారంటే ఇద్దరు బ్యూటిఫుల్ అని చెప్పేద్దాం.
బాగా హీరో లక్షణాలు బాగా అలవాటు పోయినాయి. Anyway, thank you so much and the team, and thank you, please please.
And పేరు పేరున thanks చెప్పడానికి కనీసం గంట పడుతుందండి. So I would like to thank all my crew. Thank you very much and all the best to all my crew. Thank you.
So డెఫినెట్గా మీరు ఎంత కావాల్సి అంత టైం తీసుకుందరు కానీ మళ్ళీ మాట్లాడదురు కానీ.
Right, so 5 songs launch అయిపోయాయి. నెక్స్ట్ లాస్ట్లో ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తాం థియేట్రికల్ ట్రైలర్. సో దీన్ని లాంచ్ చేయడానికి ఎవరిని పిలిచేద్దాం?
సో ఆయన గురించి చెప్పాలంటే నిజంగా టైం సరిపోదు. ఎంతో మందికి లైఫ్ ఇచ్చి ఆయన నిజంగా గోల్డెన్ హ్యాండ్. ఆయన చేతిలోంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక మంచి పొజిషన్లో ఉంటారు. హీరోలు, హీరోయిన్స్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, కామెడియన్స్. సో ఇంతమందికి లైఫ్ ఇచ్చిన ఆ గోల్డెన్ డైరెక్టర్ తేజ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please sir.
కొత్త టాలెంట్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారు సెన్సేషనల్ డైరెక్టర్ తేజ గారు. Please
So
welcome sir. Teja గారిని బొకేతో రిసీవ్ చేసుకోవాల్సిందిగా లక్ష్మణ్ గారిని కోరుతున్నాం.
సార్, ముందుగా మీరు థియేట్రికల్ ట్రైలర్ని లాంచ్ చేయండి. జస్ట్ లాంచ్ అని చెప్పండి సార్.
కాలేజ్ అంటే రీకాల్ చేయలేని ఏజ్.
వయసులో ఉన్న కుర్రాడు మనసు హైదరాబాద్లో సైట్ లాంటిదిరా. ఒకేసారి ఎంతమందికైనా అమ్మేయచ్చు.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఉంటుంది కానీ kiss at first sight, hug at first sight ఎక్కడైనా ఉంటుందా?
ప్రతి స్వీట్ మీద తినోడి పేరు రాసుంటుంది బావా. ఖచ్చితంగా స్వీట్ నాదే.
ఈ వయసులో కాకపోతే ఏ వయసులో చేస్తారా ప్రాక్టికల్స్?
ఏం బాగుందిరా
బావా, అన్నం తింటావా? అన్నం తింటాం కానీ
ఇంత ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు, వైరస్ వస్తుంది.
100 మంది అమ్మాయిలు ఒకేసారి రమ్మను,
ఎయిడ్స్ వచ్చి చచ్చిపోతారా దరిద్రుడు.
సినిమా సూపర్ హిట్, మగధీరాన్ని క్రాస్ చేద్ది ఒట్టు.